నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ హల్చల్ చేశాడు. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన హరినాథ్ రెడ్డిపై దురుసుగా ప్రవర్తించారు. ఇదేమిటని ప్రశ్నించిన విలేకరులపై చిందులు వేశాడు. జూనియర్ అసిస్టెంట్ తీరును చిత్రీకరిస్తున్న విలేకరుల మొబైల్ కెమెరా లాక్కునే ప్రయత్నం చేశారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ చేష్టలపై ప్రజలు ముక్కున వేలేసుకున్నారు. ఈ తతంగంపై సబ్ రిజిస్టర్ను వివరణ కోరగా తమ దృష్టికి రాలేదని, వస్తే చర్యలు తప్పకుండా తీసుకుంటామని కొట్టిపారేశారు. ప్రజల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన కార్యాలయం సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
విలేకరులు ఉంటే మీవి ఏమన్నా మీ వర్క్ ఉంటే చెప్తే చేసుకొని చేసి పంపిస్తాం, అంతేగాని
వచ్చినా మీరు మమ్మల్ని తీస్తుంటే ఎందుకు తీస్తారని మాకేం వర్క్ ఉంటుంది సార్ మీతో? రైతులకు ఉంటుందా? మాకేం వర్క్ ఉంటుంది మీతో? పని మీద వచ్చినాం మేడం, వాయిస్ కోసం వచ్చినాం.
వర్క్ లేనప్పుడు ఈడ ఎందుకు వచ్చి మళ్ళీ లోపలికి వచ్చి మాట్లాడండి.
మీరెందుకు వీడియో తీస్తారు మమ్మల్ని?
మీ ఈడికి వచ్చి ఏం చేస్తున్నారు?
మీరు లోపలికి వద్దండ్రే, మేము లోపల వాయిస్ కావాలంటే మీ మేడం వద్దనింది, ఇవ్వననింది.
ఆ?
అసలు మీ క్యాడర్ కాదు సార్, మీరు ఎందుకు వీడియో తీస్తారు మమ్మల్ని? మీ క్యాడర్ అది అని సెల్లు గుంజుకుంటున్నారు మీరు.
ఏం నా సెల్ ఎందుకు ముట్టుకుంటారు నాకు అర్థం కాలేదు.
మీడియా అంటే సెల్లు గుంజుకుంటున్నారు.
మీరు రౌడీ ఏం చేస్తున్నా నాకు
మీరు మీ
మీకు ఏమైనా
అర్థం కాలే.
మీ మీ అసలు మీరెవరు?
మీ మీ పై అధికారి మీ పై అధికారులు చెప్పారు మిమ్మల్ని సెల్లు గుంజుకోమని.
మీ ఐడి కార్డు చూపించండి ఫస్ట్. ఆహా, మీ మీ ఐడియా మీ మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
మీ ఐడి కార్డు చూపించండి, మీ ఐడి కార్డు చూపించండి
మీరు బ్లాక్మెయిల్ చేయడానికి వస్తున్నారు.
ఏమని బ్లాక్మెయిల్ చేసినావు?
సార్, మీ క్యాడర్ అది.
వాయిస్ అవ్వడం ఏమడినావు ఇంతకీ?
ఆ, దేని గురించి వాయిస్ మీరు?
మేము ఆఫీస్ లేక వచ్చి ఆడాలి మిమ్మల్ని, ఎందుకు మీరు బయటకు వచ్చి మేము బయట నిలబడిన వాళ్ళు ఎందుకు డబ్బా ఇస్తారు మీరు?
ఏమ ఏం బ్లాక్మెయిల్ చేసినావు?
సరే రండి, మాట్లాడతారండి.
మీ ఐడి కార్డు చూపించండి సార్, ఎవరు మీరు?
మేము ఏడో తేదీ సొసైటీ బ్యాంక్ రెన్యువల్ కోసం, మేము మార్ట్గేజ్ రెన్యువల్ కోసం క్లియరెన్స్ అగ్రిమెంట్ల కోసం వచ్చాము. మేము ఏడో తేదీ ఎనిమిది అగ్రిమెంట్లు ప్రిపేర్ చేయించుకున్నాము. ఆ ఎనిమిది అగ్రిమెంట్లు ప్రిపేర్ చేయించుకున్నాము ఎని ఏడో తేదీ. డాక్యుమెంట్ రిపోర్టర్ దగ్గర ప్రిపేర్ చేయించుకొని స్లాట్ కట్టించుకొని అన్నీ చేయించుకున్న తర్వాత రీ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోండి, ఇవి ఇచ్చేసేయండి అన్నారు. అక్కడ పోయి సబ్మిట్ చేసాము మేము ఎనిమిది డాక్యుమెంటేషన్లు. అక్కడ పోయి సబ్మిట్ చేస్తే మీరు బయట కూర్చోండి అన్నారు. మేము కనీసం సాయంత్రం ఆరు గంటల వరకు కూర్చున్నాము, కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ లేదు. మేము పోయి అడిగిన తర్వాత సరే ఇప్పుడు నాలుగు అయిపోయినాయి, నాలుగు పెండింగ్ ఉన్నాయి, రేపు రాపోండి అన్నారు. సరే అని మేము మళ్ళీ రేపు వచ్చినాము. అంటే ఎనిమిదో తేదీ మళ్ళీ మరుసటి రోజు వచ్చాము. వచ్చి ఈ నాలుగు డాక్యుమెంట్ రీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అడిగితే లేదు ఇవి మళ్ళీ స్లాట్ చేయించుకోవాలంటే మళ్ళీ డాక్యుమెంట్ రిపోర్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆయన దగ్గరికి వెళ్తే సరే ఇది ఫైన్ పడుతుంది అన్నాడు. లేదు వాళ్ళు ఫైన్ ఏం లేదు అంటే సర్లేండి ఏం పడదులేండి అని చెప్పి మళ్ళీ నాలుగు వాళ్ళు స్లాట్ బుక్ చేసి నాలుగు కట్టి సబ్ రిజిస్టర్ పంపించారు. సబ్ రిజిస్టర్లో మళ్ళీ ఆ రోజు కూడా ఎనిమిదో తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఉన్నాం. సరే పని అయిపోయింది, ఓకే తీసుకొని వెళ్ళాం, వాళ్ళకి ఇచ్చేసాము. మేము నిన్నటి రోజున వచ్చి మేము కట్టిన అమౌంట్కి ఎనిమిది డాక్యుమెంటేషన్లకి ఇరవై మూడు వేలు కట్టాము. ఆ అమౌంట్కి మాకు బిల్లు ఇవ్వండి, పిన్ టు పిన్ బిల్లు కావాలా మాకు అని అడిగితే వీళ్ళు, నేను పోయి డాక్యుమెంట్ రైటర్ని అడిగితే బిల్లు ఏం రాసిచ్చాడు, ఈ ఫైన్ ఎందుకు పడింది అని అడిగితే ఈ ఫైన్ మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి కనుక్కోండి వాళ్ళే చెప్తారన్నారు. ఇక్కడికి వచ్చి అడిగితే వీళ్ళు ఉన్న అధికారులు జూనియర్ అసిస్టెంట్ అశోక్ అనే వ్యక్తి చాలా నా మీద చాలా ఇది చేశాడు. మెడబెట్టి బయటికి దొబ్బండి విన్ని అది ఇది అని చాలా దుబారు మాటలు మాట్లాడినాడు. నేను బిల్లు అడిగినందుకే వీళ్ళు ఇంత ఇది చేశారు నన్ను. ప్రభుత్వ జనాలంటే ఎనిమిది డాక్యుమెంటేషన్లకి ఆయన అడిగిన అమౌంట్కి మేము కట్టేశాం, ఇరవై మూడు వేలు కట్టాం.
ఎంత? ఉమ్. అంటే ప్రభుత్వ చలానా ఎంత ఉందని చెప్పినారు మీకు?
మాకేం చెప్పలేదు అప్పుడు.
ఉమ్.
మరుసటి రోజు బిల్లు రాసి ఇవ్వండి మాకంటే నిన్నటి రోజున బిల్లు రాసి ఇచ్చాడు. అంటే దేని దేనికి ఏమనేది. నిన్నటి రోజున బిల్లు చూసుకుంటే ఈ ఫైన్ ఎందుకు పడిన ఎందుకు పడిందని అడిగితే ఈ ఫైన్ పడింది అని అడిగి మాకు బిల్లు ఇవ్వండి అనే దానికే వీళ్ళంతా నిన్న గొడవ చాలా గొడవ వేసుకున్నారు మా మీద.
అంటే ప్రభుత్వ చలానా ఇంత ఉంది అని కూడా మీకు ఏం చెప్పలేదు?
మాకేం చెప్పలేదు ఫస్ట్.
ఉమ్.
అందుకోసం మీరు దీన్ని సహకరించి మాకు ప్రతి రైతుకి ఇక్కడ ఏదైనా కానీ తెలియజేసి రైతుని మీరు బాగుపరచాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వ అధికారుల తీరు ఎట్లుంది ఇక్కడ ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో?
ప్రభుత్వ అధికారాల తీరు వాళ్ళు కుర్చీలో కూర్చుంటే తల కూడా తిప్పరు రైతు సైడు, అట్లా ఉంది వాళ్ళ పనితీరు.
ఉమ్.
రెస్పాన్స్ లేదు, ఒక పోండి బయట కూర్చోండి అంతే.
ఉమ్.
కానీ వాళ్ళ రెస్పాండ్ అయితే ఏది లేదు.
ఇక్కడ సమయానికి వస్తున్నారా ఇక్కడ?
సమయానికంటే ఈరోజు సమయానికైతే రాలేదు మేడం. నా దగ్గర వీడియోతో సహా ఉంది. పదకొండు గంటలకు వచ్చింది మేడం, పది నలభై ఐదు పది నలభై ఆరుకు వచ్చింది మేడం.
ఉమ్. ఉమ్. మరి మీరు మేడం ఏమన్నా అడగలేదా డాక్యుమెంట్?
మేము మేడం గారిని ఏం అడగలేదు.
ఉమ్. సరే, మీ పేరేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
హరినాథ్ రెడ్డి, పగిడ్రాయి విలేజ్.
ఎక్కడ? సరే.
నిన్న యాక్చువల్గా నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఒకతను వచ్చాడండి, హరి హరినాథ్ రెడ్డి. ఆయన రావడం రావడమే గట్టిగా అరుస్తూ ఆఫీస్లో వచ్చాడు. ఆయనకు చెప్పాను, ఏదైనా ఉంటే పొద్దున్నే రండి, ఈవినింగ్ సిక్స్ అవుతుంది, మీది ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను, ఏదైనా ఉన్నా కూడా రిటర్న్గా ఇవ్వండి, సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పాను. కాకపోతే ఆయన వినలేదు. చెప్పేకి చెప్పడానికి వీలు లేని పదజాలంతో దూషించాడు. మళ్ళీ ఈరోజు ఈరోజు పొద్దున వచ్చి ఇష్యూ చేస్తున్నాడండి. ఇది జరిగింది. ఆయన
అవును మేడం, ఇష్యూ చేస్తున్నాడంటే అతనికి జరిగిన బాధ తట్టుకోలేక ఆ విషయంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టుకొని మీరు ఎందుకు రిటర్న్ పంపించారు? అది ఏదైనా క్లారిఫై ఇవ్వాల్సిందే కదా.
ఏది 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 దేని గురించి
డాక్యుమెంట్స్ ఇస్తామని చెప్పి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టుకున్నారు కదా, మళ్ళీ రేపు రామన్నారు అంటున్నారు.
ఆయన లేదండి, నా నన్ను కలిసిందే ఆయన ఈవినింగ్ సిక్స్కి వచ్చాడు.
ఉమ్.
డాక్యుమెంట్ విషయమే ఎప్పుడు ఆయన పొద్దున మార్నింగ్ ఎప్పుడు కలిసింది లేదు.
ఉమ్.
ఆయన వచ్చిందే ఈవినింగ్ సిక్స్కి వచ్చాడు.
నేను ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాను, నాకు పట్టించుకోవడం లేదు అడుగుతుంటే.
అదేనండి, నా నాకు వచ్చి కలవ కలవలేదు. రావడం రావడమే సిక్స్ ఓ క్లాకే నేను కనుక్కున్నాను. అక్కడ ఏదో బయట జరిగింది, గొడవ జరిగింది, ఆ విషయానికి వచ్చి ఇక్కడ అరుస్తున్నాడు. నేను ఏదున్నా నేను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను బాబు, పొద్దున్నే రండి, మీకు ఏం జరిగిందో విషయం తెలుసుకొని చెప్తాను అని అని కూడా చెప్పాను, చెప్పడం జరిగింది ఆయనకు.
ఇప్పుడు ట్వంటీ త్రీ థౌజండ్ ఏమో కట్టించుకున్నారంట. దానికి రైటర్ వచ్చేసి ఇక్కడ ఆఫీస్లో అడగండి, ఏదైనా ఏమంటే విషయం చెప్తారన్నారంట. ఇక్కడ అడిగితే మాకేం సంబంధం లేదని ఆఫీస్లో చెప్పారని చెప్పి అబ్బాయి అంటున్నాడు.
అసలు ఏ డాక్యుమెంటు ఏంటి ఈ డీటెయిల్స్ గురించి ఆయన నా దగ్గర ఎప్పుడూ చర్చించలేదండి. వచ్చింది అదే చెప్తున్నా కదా, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చాడు, ఎందుకు అరుస్తున్నాడో నాకు తెలియలేదు. ఏదైనా ఉంటే మీకు ఆయనకు ఖచ్చితంగా చెప్పి పంపిస్తాను.
మేడం, ప్రజలకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ సేవలు డాక్యుమెంట్ రైట్ కావాలి, ఇక్కడ చేపిస్తాం వారు అవుతున్నారు సార్, ఎందుకు మేడం అట్లా?
ఏ అదేం లేదండి, ఇప్పుడు గవర్నమెంట్ పీడీ అని పబ్లిక్ డేటా ఎంట్రీ అని తెలిసిన వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళే ఓన్గా రెడీ చేసుకుని డాక్యుమెంట్ ఇక్కడ పెట్టినా మేము చేస్తాము. లేదు ఇప్పుడు చదువురాని వాళ్ళు మేము చేసుకోలేము అని అంటే ఎవరి ద్వారా అయినా చేయించుకుంటే అయినా చేస్తాము. మేము సొంతంగా రెడీ చేసుకుని వస్తే చేయమని ఎక్కడ చెప్పలేదు. ఖచ్చితంగా వీళ్ళ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎక్కడైనా మీకు పీడీఈ ద్వారా చేసుకుని వస్తే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసి పంపిస్తాం.
కొంతమంది సిబ్బంది మేడం, ఇక్కడ ఈ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది మీడియా వాళ్ళపైనే దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అటువంటప్పుడు రైతులను కూడా ఆ విధంగా ప్రవర్తించడాన్ని ఎందుకు ఉండకూడదు?
లేదు లేదు, అలాంటివేమి నా దృష్టికి రాలేదండి.
అంటే వచ్చే వాళ్ళతో వాళ్ళతో రెస్పాన్స్ సరిగా లేదనేది వాదన ఉంది ఇక్కడ.
తప్పకుండా చర్యలు తీసుకుంటానండి. మీరు చెప్పినారు కదా, ఖచ్చితంగా నేను విచారించి చర్యలు తీసుకుంటే తొందరగా అందేలాగా చూస్తాను.